Kalyan Dilip Sunkara commoner library అనే యూట్యూబ్ ఛానల్ పేరుతో కాస్త పాపులర్ అయ్యాడు. జనసేన పార్టీ తరఫున ఆయన వాయిస్ వినిపిస్తా కొంత సబ్స్క్రైబర్స్ని బాగా పెంచుకున్నాడు. దాని ద్వారా మంచి ఆదాయం కూడా పొందుతున్నట్టు కనబడుతుంది. అయితే ఏంటంటే ఆయన వాయిస్లో రెండు రోజుల నుంచి కాస్త తేడా కనబడుతోంది. ఆయన మాట్లాడేటువంటిది ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన నిన్న ఒక వీడియో చేశాడు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది చాలా ప్రమాదకరమైన విషయం అందరికీ తెలుసు. దాంట్లో ఒక లాయర్ ఉండి, ఒక లాయర్గా ఉండి, ఒక అడ్వకేట్గా ఉండి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశాలకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం రూపొందించింది. కేంద్రం ఆదేశించినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలి కదా, అవసరమైతే రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన అమలు చేయాల్సిందే కదా అని చెప్పి మాట్లాడుతున్నటువంటి వైనాన్ని గమనించవచ్చు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రైతుల పాలిట, లేకపోతే ఎవరైతే ల్యాండ్ హోల్డర్స్ ఉన్నారో, లేకపోతే సైట్ హోల్డర్స్ ఉన్నారో, అంటే స్థిరాస్తులు కలిగి ఉన్నటువంటి వ్యక్తులకు అది పెను ప్రమాదం అనే విషయం అందరికీ తెలుసు. అది కోర్టుకు సంబంధం లేకుండా మ్యాజిస్టీరియల్ పవర్స్ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ విభాగంతో దాన్ని పరిష్కరించుకునే అవకాశం ఉంటుంది. ఆ అడ్మినిస్ట్రేటివ్ విభాగం రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది కాబట్టి తనకు కావాల్సిన వాళ్ళకి వంది మాగదులకు అనుగుణంగా ఈ ల్యాండ్ టైటిల్స్ మార్చేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి ఏ పరిస్థితుల్లో కూడా దీన్ని అమలు చేయటానికి వీల్లేదు అని చెప్పి విజయవాడలో ఉన్నటువంటి అడ్వకేట్స్ అంతా కూడా దీర్ఘ సుదీర్ఘకాలంగా స్ట్రైక్ చేస్తున్నారు. దాన్ని తీసేయాలి, ఆ చట్టం అమల్లోకి తీసుకురాకూడదు అని చెప్పి అందరూ గొంతెత్తుతున్నటువంటి వైనం. దానిపైన ఈయనేం మాట్లాడతాడంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్టులో తెలిసి ఇబ్బంది ఏం లేదు, ఏదో ఆయన గవర్నమెంట్కి సపోర్ట్గా మాట్లాడుతున్నటువంటి వైనం. మరొకటి ఏంటంటే ఎందుకు ఎన్నికల ప్రచారానికి వెళ్దామంటే ఎవరో జనసేన పార్టీ నాయకులు ఎవరో ఈయన వద్దన్నారంట. అందుకోసం తెలుగుదేశం కండవా కప్పుకొని నువ్వు ఎట్లా ప్రచారం చేస్తావు, నీకు తెలుగుదేశం పార్టీ అంటే పడదు కదా అని చెప్పి ఏదో మాట్లాడారంట. దానిపైన ఆయన ఏదో మాట్లాడుతున్నటువంటి వైనం ఎలా ఉంటుందంటే వీళ్ళ పరిస్థితి ఏరు దాటేదాకానేమో ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాతనేమో బోడమల్లన్న. నీకు ఎవరితోనో ఏదో ఒక ఇబ్బంది వచ్చిందనుకోండి, ఆయన చాలాసార్లు చెప్పారు, నేను వాళ్ళ ప్రొఫెషన్లో ఉన్నానంటే పవన్ కళ్యాణ్ గారి కారణం, నేను ఎదిగానంటే పవన్ కళ్యాణ్ గారి కారణం, మెగా కుటుంబం వల్లే నేను ఈ స్థాయిలో ఉన్నా, నాకు ఈ గుర్తింపు వచ్చిందని చాలాసార్లు చెప్పుకున్నాడు ఆయన. కానీ కీలకమైనటువంటి ఎన్నికల సమయంలో ఓ పది పన్నెండు రోజులు ఎన్నికలు ఉన్నాయనగా ఆయన వ్యతిరేకమైనటువంటి కామెంట్స్ ఎందుకు మాట్లాడుతున్నారు? పవన్ కళ్యాణ్ గారి డిస్ప్యూట్స్ ఏవో చేశాను, నాగబాబు గారి కూతురుది ఏదో విషయాన్ని నేను సెటిల్ చేశాను, మెగా ఫ్యామిలీ చిరంజీవి గారు ఏవో చేశాను, ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అసలు? ఇవన్నీ అవసరం ఏంటి? యాజ్ ఏ అడ్వకేట్ నువ్వు ప్రొఫెషనల్, నీ ప్రొఫెషనల్గా ఉన్నప్పుడు నీ దగ్గర కొన్ని ఇష్యూస్ వస్తాయి. క్లయింట్స్ విషయాలు బయటకు చెప్పటం ఏంటి?
క్లయింట్స్ అనేక మంది వస్తుంటారు, నీకు ఫీజు ఇచ్చారు, నీతో వాది అంటే నువ్వు ఒక్కడవే లాయర్వే అంటే మెగా ఫ్యామిలీకి వాదించడానికి లాయర్లు దొరక్క నీ దగ్గరికి వచ్చారా Dilip Sunkara? What nonsense are you talking? ఆ విషయాలు ఇవాళ ప్రజలు చెప్పడం అవసరమా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒకవేళ నీకు అభిప్రాయం ఉంటే ఉంచుకో, తప్పేం లేదు. నువ్వు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నావు, నా ఛానల్ పైన ఎవరైనా మాట్లాడితే వాళ్ళు బా ఎవరు భాగవతాలు ఎవరు భాగవతాలు ఇప్పు ఇప్పుతావు? నీకు నీ వెనకాల ఎన్ని భాగవతాలు ఉన్నాయి? ఎందుకు ఈ పిచ్చి మాటలన్నీ అవసరమా? ఎక్కడి నుంచి మొదలయ్యావు నువ్వు? ఏదో సెల్ ఫోన్ల విషయంలో ఎవరో యాంకర్కి నీకు వివాదం అయ్యి నీ పైన ఒక చీటరని ముద్రేసి నీకు నీకు ఒక బ్లాక్ షేడ్ క్రియేట్ అయిన తర్వాత నీకు షాడోగా మెగా ఫ్యామిలీ ఉండి నువ్వు ఎదగటానికి, నువ్వు పైకి రావటానికి వాళ్ళు ఉపయోగపడిన విషయాన్ని మర్చిపోతే ఎట్లా? నిన్నెవరో ప్రచారానికి రానీలేదంటావు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నువ్వు భీమవరానికి సంబంధించిన వాడివి అనుకుంటా, పవన్ కళ్యాణ్ గారు అక్కడ పోటీ చేశారు, ఎందుకు గెలిపించలేకపోయావు? నీ స్థాయి ఏంటి? నీ శక్తి ఏంటి? ఇవాళ ఏదో ఎన్నికల ప్రచారానికి పిఠాపురం పోదాం అనుకుంటే ఎవరు రావద్దన్నారని చెప్పి, లేకపోతే కైకలూరు పోదామంటే ఎవరు రావద్దన్నారని చెప్పి ఎవరో ఏదో అంటే, ఒకవేళ పార్టీలో కీలకమైన వ్యక్తులే అన్నారేమో, లేకపోతే పార్టీ నువ్వు పార్టీలో అసలు పార్టీలో సభ్యత్వం లేదు, నేను పార్టీకి సంబంధం లేదు, పార్టీ సానుభూతి పరుడిని, పార్టీ మద్దతుదారుని అని చాలాసార్లు చెప్పావు. నువ్వు ఒకవేళ ప్రచారానికి రావటం వాళ్ళకి ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పారు, దాంట్లో what is wrong in that? అందుకోసం పార్టీ పైన విషం కక్కుతావా? వెళ్తే వెళ్ళిపో వేరే పార్టీలో, తప్పేం లేదు. ఇప్పుడు మనకు నచ్చినప్పుడు నీకు ఈ డెమోక్రటిక్ ప్రాసెస్లో నీ అభిప్రాయాలు నీవి, నీ అభిప్రాయాలు నువ్వు చెప్పుకోవచ్చు, నువ్వు వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఏంటి సన్నాయి నొక్కులు ఎందుకు? సన్నాయి ఎంతమంది పోయారు, ఏమవుతుంది? నువ్వు ఒకడికి పోతే, లేకపోతే వ్యతిరేక వాయిస్ విప్పితే నీలాంటి వాడు ఇంకోడు, నీలాంటి వాళ్ళు చాలామంది సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు. కళ్యాణ్ దిలీప్, నువ్వు మాట్లాడటం వల్ల వచ్చేటువంటి ఇబ్బంది ఏం లేదు, నువ్వు కాకపోతే ఇంకోటి తయారవుతాడు. కాకపోతే మెగా ఫ్యామిలీకి ఉన్న ఇబ్బంది ఏంటంటే వాళ్ళ వాళ్ళ నీడను పెరిగినటువంటి వ్యక్తులే వాళ్ళని కాటేస్తూ ఉంటారు. నేను చాలాసార్లు గమనించా, చాలామందిని గమనించా, వాళ్ళలో నువ్వు ఒకడివి, అంతకంటే ఏమీ కాదు. ఏదో మూడు నెలల తర్వాత ఏదో జరగబోతుంది, ఆరు నెలలు నువ్వేమన్నా జ్యోతిష్కుడివే, నువ్వు చెప్తే జరగటానికి ఏం జరుగుద్ది? ఏం జరుగుద్ది? ఏమీ జరగదు. ఒకవేళ జరిగితే జరగను, ఏముంది అక్కడ? పవన్ కళ్యాణ్ గారు ఏమైనా సినిమా స్టా స్టార్డమ్ ఏమైనా తగ్గుద్దా? లేకపోతే ఆయనకున్న ఆయన పబ్లిక్లో ఉండే ఇమేజ్ ఏమైనా తగ్గుద్దా? వరుసగా ఫ్లాపులున్నా ఆయనకు నష్టమేం లేదు, వరుసగా అపజయాలు వచ్చినా ఆయనకు వచ్చిన నష్టమేం లేదు. ఆయనకు ఉండే ఇమేజ్ ఆయనకి ఎప్పుడూ ఉంటుంది. మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఇమేజ్ ఎప్పుడు ఎవడు తగ్గించేది ఏం లేదు. వాళ్ళ వాళ్ళపైన మాట్లాడటం అనేది నీ ఎవరి స్థాయి మా అంటే నీలాంటి వాడి స్థాయికి తగునా లేదా అనేది కూడా ఆలోచించుకోవాలా. నిన్నేదో దగ్గరకు తీశారని చెప్పి నువ్వేదో పెద్దవాడిగా ఊహించుకుంటే ఎట్లా?
నువ్వేదో ఒక అడ్వకేట్వి, ఎలా అండి కొన్ని లక్షల మంది అడ్వకేట్లో నువ్వు ఒకడివి, శతకోటి లింగంలో ఒక బోల్డ్ లింగం ఏముంది అక్కడ? దాని గురించి ఓ తెగదించుకొని వీడియోల్లో నేను నేను అదంటే ఇట్లా, నేను ఇదంటే అట్లా, నేను నోరు తెరిస్తే ఏమవుద్ది? నువ్వు నోరు తెరిస్తే ఎంతమంది నోరులు తెరిస్తారు, ఏమవుద్ది? ఓ రెండు రోజులు మీడియా ఆ మైకులు నీ మొహం నీ మొహం మీద పెడతాయి, ఆ తర్వాత తెరమరుగైపోతాయి. ఎంతమంది తెరమరుగైపోయారు? నువ్వు ఎంతో కొంత పార్టీకి లాయల్గా ఉన్నావు, లేకపోతే పార్టీ ఇష్యూస్లో కొంత సపోర్ట్గా ఉన్నావు కాబట్టి ఆ డిగ్నిటీని మెయింటైన్ చేస్తే నీకు ఆ గౌరవం ఉంటుంది. దాన్ని కోల్పోయి సమయం కోల్పోయి మాట్లాడితే, అందుకే నువ్వు అధికార ప్రతినిధిగా కూడా ఎప్పుడు పార్టీ ప్రకటించలా. ఎందుకంటే ఇలాంటి అగ్రెసివ్గా ఉండేటువంటి వ్యక్తులు పనికొచ్చేటువంటి ఒక రాజకీయాలకు పనికొచ్చేటువంటి పరిస్థితి కాదు. జగన్మోహన్ రెడ్డి అంట పెద్ద రాజకీయాలకు పనికొచ్చే వ్యక్తి అంట, అతని యొక్క స్థాయిని ఊహించుకోవటంలో తప్పైందంట, ఏంటంటే మాట్లాడుతున్నాడు. పవన్ కళ్యాణ్ గారి స్ట్రాటజీ ఖచ్చితంగా ఏం చేయాలనుకుంటున్నారో ఆయనకు మైండ్లో ఒక ఐడియా ఉంది. ఆయన ఎలా ముందుకెళ్ళాలనుకుంటున్నాడో ఒక ఐడియా ఉంది. ఏ రకంగా కొడదాం అనుకుంటున్నాడో కూడా ఆయనకు ఒక టార్గెట్ ఉంది. ఆ వ్యూహం ప్రకారమే ఆయన ఈరోజు ముందుకెళ్తున్నారు. ఆయన వ్యూహాల కోసం చేసే అంత స్థాయి నీది కాదు. అది ఆయన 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 యొక్క ఆలోచనల్ని, పవన్ కళ్యాణ్ గారి యొక్క స్థాయిని, లేకపోతే ఆయన వెళ్ళేటువంటి మార్గాన్ని క్వశ్చన్ చేయటానికి నువ్వెవరు? ఒక సామాన్యుడు, నువ్వు సామాన్యుడు, సామాన్యుడిలాగా ఉండు. ఆయన పార్టీతో నీకేం సంబంధం? ఆయన పార్టీ కార్యక్రమాలతో నీకేం సంబంధం? ఆయన దిశ దశని నిర్దేశించడానికి నువ్వెవరు? ఒకసారి ఆలోచించుకుంటే బాగుంటుంది. కళ్యాణ్ దిలీప్, నీకు ఇప్పటికి కూడా జనసేన పార్టీ అభిమానులు, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్సు, మెగా ఫ్యామిలీ యొక్క ఫ్యాన్సు నీకు ఈ గుర్తింపు రావడానికి కారణం. అది గుర్తుపెట్టుకొని మసులుకుంటే బాగుంటుంది, లేదంటే కాలగర్భంలో కలిసిపోతాయి, ఏముండదు అంతకంటే.